Kakarla Suresh వెంట పల్లె జనం పరుగులు. మండు టెండలో మేము సైతమంటూ ప్రచారంలో పాల్గొన్న అవ్వాతాతలు, అక్కా చెల్లెమ్మలు, అన్నాదమ్ములు, యువత. అవ్వాతాత మన ఓటు సైకిల్కే, అక్కా చెల్లెమ్మ మన ఓటు తెలుగుదేశానికే, అన్నా తమ్ముడు మరవద్దు, సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి. సీతారాంపురం మండలం గుండుపల్లి పంచాయతీలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఇంటింటి ప్రచారం. పల్లె పల్లెకు కాకర్ల మీకోసం కార్యక్రమానికి అపూర్వ స్పందన. ఎర్రటి ఎండను సైతం లెక్క చేయక కాకర్ల సురేష్ వెంట నడుస్తున్న తోబుట్టువులు, అవ్వా తాతలు, అన్నాదమ్ములు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు. మార్పు కావాలంటే ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థినైన నన్ను, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించండి అని కాకర్ల సురేష్ అభ్యర్థన. 40 సంవత్సరాలుగా పాలకులు ఉదయగిరి ప్రాంతాన్ని గాలికి వదిలేశారు. గత 40 సంవత్సరాల క్రితం ఉన్న సమస్యలు అలాగే ఉన్నాయన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్. కలలకు రెక్కలు .com ద్వారా యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే యువతకు జాబు వస్తుంది. మీ వెంటే మేమంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల convener Kappa Prabhakar Raju, Chintala Srinu, sarpanch K Bhagyamma, K Jyothi, Janardhan Reddy, sarpanch Venkatreddy, sarpanch Puttur Venkata Subbaiah, Chandrareddy, Devaprasanna, Abraham, Joshua పాల్గొన్నారు.
ఏం డెవలప్మెంట్ జరగాల్సి ఉందనేది ఒక్కసారి ఆలోచించేయండి. మేము కొత్తగా వచ్చిన ప్రత్యక్ష రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ కొత్తగా వచ్చిన ప్రత్యక్ష రాజకీయాల్లో కొత్తగా వచ్చిన అభ్యర్థులు మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఎంతో మందికి అవకాశం ఇచ్చారు ఈ రోజు వరకు కూడా. ఒకసారి మా ఇద్దరికి అవకాశం ఇచ్చి చూడండి.